హాయ్, హలో, నమస్తే, బాగున్నారా? Lalitha cooking ఇంటికి స్వాగతం. ఈరోజు రెసిపీ ఏంటంటే పప్పు చింతకూరని చూద్దామండి. కందిపప్పు అండి, వాటర్ పోసి కడుగుతున్నాను. చూడండి, గిన్నెలో వేస్తున్నానండి, మొక్కలకు పోస్తాను. 3 సార్లు కడిగానండి శుభ్రంగా. చూడండి, వాటర్ పోస్తున్నాను గ్యాస్ మీద పెట్టి. వాటర్ పోసి మూత పెట్టానండి. chinthachiguru తీస్తున్నాను. నేను కాడలు తీసాను శుభ్రంగా. కరివేపాకు వేస్తున్నానండి. పప్పులో కరివేపాకు వేస్తున్నాను, పచ్చిమిర్చి వేసాను, టమోటాలు కోస్తున్నానండి. చూడండి, టమోటాలు కూడా వేసేస్తున్నాను. బాగా కలిపి మూత పెట్టేస్తానండి, మగ్గుతాయి. చూడండి, ఉప్పు వేస్తున్నాను, కారం వేసాను. చూడండి, chinthachiguru అండి, బాగా ఇలా నలిపాను. పప్పు ఉడకడానికి మూత పెట్టానండి. chinthachiguru పక్కన పెట్టాను. చూడండి, పప్పు కడిగిన నీళ్ళు ఉన్నాయి కదండి, ముక్కలకు పోసేస్తున్నాను. కడుగు బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు అవి పోసేస్తే మందులో ఏమి వేయక్కర్లేదండి, చక్కగా అవే బాగా పెరుగుతాయి. చూడండి, chinthachiguru వేసేస్తున్నాను. chinthachiguru వేసి బాగా కలుపుతున్నానండి. మూత పెట్టేసండి. బాగా చూడండి, మూత వేస్తాను, బాగా ఉడికింది. చూడండి, కలుపుతున్నాను. తాలింపు వేస్తున్నానండి. వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర. చూడండి, తాలింపు అయిపోయింది. పప్పులో వేసేస్తున్నాను. తాలింపు అంతా పట్టేలాగా బాగా కలపాలండి, మెదపాలి. చూడండి, అలా మెదిపాను, బాగా మెత్తగా వచ్చింది చూడండి. అలా బాగా కలిపేలా ఇలా కలిపితే అండి Taste బాగా వస్తుందండి. ఈ పాత్రలో వేస్తున్నాను. చూడండి, chinthachiguru pappu చూస్తేనే నోరు ఊరుతుంది కదండి, తినాలనిపిస్తుంది. రైస్ పెట్టుకున్నాను, pappu chinthachiguru వేసుకుంటున్నాను. వడియాలండి, వడియాలు వేపాను.
పప్పు సూపర్గా ఉందండి. చూడండి, గుమ్మడి వడియాలు పెట్టాను, మన ఛానల్లో ఉంటే చూడండి. ఇవి పొట్టు వడియాలండి. పొట్టుతో సహా వడియాలు ఎలా చేసేసాను. రెండు బాగున్నాయండి, సూపర్ టేస్ట్గా ఉన్నాయి, గుల్లగా కూడా ఉన్నాయండి. pappu chinthachiguru వడియాలు బాగుందండి, సూపర్గా ఉందండి. chinthachiguru పప్పులోకి వడియాలు సూపర్గా ఉన్నాయండి. అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనండి, బాయ్ అండి.